హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి వేసవిలో ఒంటికి చలువచేసేలా పెసరపప్పు చారును రుచిగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నట్లయితే 1కి 4 ముద్దలు ఎక్కువగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇలా కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు పెసరపప్పును వేసుకొని వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ని పోసుకోవాలి. తర్వాత అర స్పూన్ పసుపు, 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ రాళ్ళుప్పును వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి స్టవ్ పై పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని చూడండి, పప్పు ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు దీన్ని ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండాలి. తర్వాత 2 టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. అలాగే 6-7 పచ్చిమిర్చీలు. ఇందులోకి ఎండుకారం వేయడం లేదు కాబట్టి తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అరకప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలి. అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం పప్పు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాము కదా, టేస్ట్ చూసి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. తర్వాత మరలా 3 కప్పుల వాటర్ని పోసుకొని అంతా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా పల్చగా కావాలంటే మరలా 1 కప్పు వాటర్ని పోసుకోవచ్చు. ఇప్పుడు దీనిని స్టవ్ పై పెట్టి ఒక 10 నిమిషాలు మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు వేరొక బర్నర్పై కడాయి పెట్టుకొని పోపును వేసుకుందాం. 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 10 వెల్లుల్లిపాయలను కొంచెం దంచి వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, అర స్పూన్ పసుపు వేసుకొని అంతా ఓసారి కలుపుకొని మరుగుతున్న పప్పులో వేసుకోవాలి.
ఇలా అంతా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.